నిర్మాత రాజేంద్ర ప్రసాద్, రచయిత ఆత్రేయ బెంగళూరులో ఉన్నారు. షూటింగ్ దగ్గర పడుతుంది. 8 పాటలు రాయాలి. 2 రోజులు గడిచినా ఆత్రేయ పేపర్ మీద పెన్ను పెట్టలేదు. మూడో రోజు సాయంత్రం, ఇవాళ లాస్ట్ డే, పాటల సంగతి తేలకపోతే మద్రాసు వెళ్ళిపోదాం, రాజేంద్ర ప్రసాద్ కాస్త అసహనంగానే అన్నారు. నిద్ర రాకుండా డెసిట్రిన్ టాబ్లెట్ వేసుకుని కూర్చున్నారు ఆత్రేయ. రాత్రంతా మేల్కొన్నా పెన్ను కదల్లేదు. తెల్లారింది. మరునాడు ఉదయమే ఆత్రేయ కబ్బన్ పార్క్కి వెళ్లారు. కాసేపు అటూ ఇటు తిరిగి బల్ల మీద కూర్చున్నారు. జనం మార్నింగ్ వాక్ చేస్తున్నారు. వర్షం మొదలైంది. జంటగా వచ్చిన వాళ్ళు చెట్ల కిందకి పరుగులు పెడుతున్నారు. కొన్ని జంటలు వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాయి. అంతే, ఆత్రేయ మదిలో పల్లవి మెరిసింది. చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే. ఆత్మబంధంలోని ఈ పాట తరాలు మారినా ప్రేక్షకుల హృదయాల్లో అమృత జల్లే కురుస్తూనే ఉంది.